నా కంట్రోల్లోనే ఉంటారు కాబట్టి నేను వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ అందేటట్టు చూస్తాను. ఓకే, మీరు ఎప్పుడు కూడా మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ డాక్టర్ గారికి చెప్పండి. ఈ డాక్టర్ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వీళ్ళిద్దరూ చూసుకుంటూ ఉంటారు. నా- ఈమె డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసరు, ఈమె మీకు ముద్దనూరు మెడికల్ ఆఫీసర్. ఉం? కాబట్టి మీరు దా దేని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా మేము చేయడం జరుగుతుంది మీకు. సరే, నేను ఒకసారి ఇక్కడంతా మొత్తం శెట్టివారిపల్లి కూడా విజిట్ చేయాలి. అలాంటివి ఏంటంటే నేను మీకు జబ్బు జబ్బుల వరకు నేను చేయగలనమ్మా.
మీరు ఒకసారి కూడా కలెక్టర్ గారికి
ఇది గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ కాబట్టి నేను కూడా ఏం చేయలేను.
అంటే మీ వల్ల అంటే మీ వల్ల ఒక
అది ఉండేది.
అంటే మనము సార్ చెప్పినారు ఇట్లా వాటర్ ఉండడం వల్ల కలెక్టర్ సార్ కి
రిపోర్ట్ అనేది ఉంటే అది దానివల్ల అట్లా
అది మేము రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం కలెక్టర్ గారికి. మేము రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం దీని మీద.
రీజన్ ఏంది అని అడుగుతారు కదా, అప్పుడు సార్ చెప్పినారు కూడా ఆల్రెడీ.
నేను నిన్ననే కలెక్టర్ గారి సార్తో కూడా మాట్లాడాను. ఇక్కడ కోడిగాండ్లపల్లిలో జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి సార్.
అదే సార్, ఈ నెల ఈ నెల ఈ వాటర్ ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ మిగతా టైంలో బాగుంటుంది, ఎలాంటిది ఉండదు.
బాగుంటుంది. మళ్ళీ అట్లా ఇబ్బంది.
అస్సలు ఉండవు. ఈ రెండు మూడు నెలల్లోనే పూర వస్తుంటది ఇంకా. ఎప్పుడంతే ఈ పోయిన సంవత్సరం అంతే, పోయిన సంవత్సరం అంతే.
అందుకనే మీరు మీరు జాగ్రత్తగా ఉండాలా, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. మన
ఇండ్ల దగ్గర అయితే జాగ్రత్త చేసుకుంటాం సార్. ఆ బ్యాక్ వాటర్ మేమేం చేయగలుగుతాం?
ఆహా, మీరు అక్కడికి మీరు జా- దాని గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు దోమతెరలు వేయడంగా వేసుకోవడం కానీ,
మేడం వాళ్ళు మేడం వాళ్ళు చెప్పినా ఉంచి మేము అందరం యాన్నే
తీసుకోవాలమ్మా. ఎందుకంటే మన ఆరోగ్యం కన్నా మించింది ఏదీ లేదు. నువ్వే చెప్ మీరే చెప్తున్నారు ఏది రెండు రోజులకే మూడు రోజులకే మా దగ్గర పురుగులు పడుతున్నాయి అని.
అక్కడే వచ్చిన నెల అయితే నేను వచ్చి నెల నుండి నాకు ఇది చుట్టూ.
కాదు, ఈసారి ఏం చేస్తున్నారంటే వాటర్ పట్టేటప్పుడే ట్యాప్ కి ఏదైనా క్లాత్ కట్టేసి దాని తర్వాత ఫిల్టర్ వాటర్ పట్టండి. అట్లా ఏమైనా తగ్గుతుందేమో చూడండి. లేదు అయినా కూడా తగ్గట్లేదంటే మన ఇంట్లో పెరుగుతుంది దోమ. లేదంటే ఆ వాటర్ లో వచ్చే దోమ పుట్టిందనుకోండి, నెల రోజులు ఉంటుంది.
చెరువు కలుపుతాయి.
తాగే నీళ్ళు దీంట్లో కూడా ఉన్నాయి. ఇదో అక్కడ ఏదో దాని మీదనే ఉంది.
అంచులు కాదు, మధ్యలో కూడా ఉంది చూడండి, తేలుతాంది. డెంగ్యూ లార్వానే ఉంది. అక్కడ తొట్టి ఉంది కదా ఇంట్లో, వీళ్ళ ఇంట్లో, దాంట్లో చూసారా లోపల ఈ పక్క రూమ్ లో
ఇట్లా డ్రమ్మే ఆ పక్క బాత్రూమ్.
ఇంకో బాత్రూమ్ లో ఉంది తొట్టి.
నేను.
రేవతి, దమ్ము కోటి లుంగి కానీ ఏదన్నా బట్ట కట్టి దాంట్లో నీళ్ళు పోసి దమ్ము కడిగేసి రేవతి.
ఇది ఎప్పుడు పెట్టారమ్మా?
దాంట్లో కూడా మేము ఈ రోజు స్టాక్ పెడతాం, ఇది తెచ్చుకుంటాం కదా బిందెలతో. ఈ రోజు ఉండి మనం తాగుతా తాగుతుంటే ఏముండదు. ఈ రోజు ఈ రోజు బిందె ఇంకో బిందె అట్లనే స్టాక్ ఉంటుంది కదా, ఆ బిందెలో త్రీ డేస్ ఖచ్చితంగా పడుతున్నాయి సార్. అది
అంటే మన బిందెలు కడక అమ్మాయి, ఫిల్టర్ కాదు.
మేము అన్ని కడుక్కుంటాం సార్.
నువ్వు చెప్పేది కరెక్టే చెప్పినావు. ఫిల్టర్ వాటర్ కూడా పెట్టినావు నువ్వు, ఏదో గండికోట వాటర్ పెట్టినావు అంటే.
ఎక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్స్ లేవు ఇప్పుడు.
ఆ, లేవు, యూజ్ చేయలే.
సరేలే, ఓకే. ఇప్పుడు డైరెక్ట్ పంపింగే అన్ని.
Tap tap direct from filter బయట.
కంపల్సరీ మాకు వారం రోజులు ఉంటే నిలువ ఉంటున్నాయి సార్. ఈ
భద్రమ్మ, ఎందుకు అట్ట ఇటు జారుతుంది మరి, అది జారుతుంది జారుతుంది కాడ.
మన వెహికల్ లో ఉంటది. ఇలా ప్లేసెస్ కి వచ్చినప్పుడు నువ్వు టార్చ్ తీసుకోవాలా.
కింద పక్కన డిక్కీ ఉంది కదా, దాంట్లో ఉందండి.
అది కనిపించదులేమ్మా.
లోపల వీళ్ళ ఇంట్లో అడుగుమా.
చేతులు అయిపోయిందా? చిన్నదేం.
ఆ, అట్లే బోర్ పెట్టి ఆ, అవి కూడా చేసి ఈ పక్క ఏదన్నా.
చెప్పండి సార్.
కోడిగాండ్లపల్లె గ్రామంలో జ్వరాలు ఎక్కువవుతున్నాయి అని మాకు రిమ్స్ వైద్యులకి ఆ, మన డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దానిలో భాగంగా ఈరోజు మేము కోడిగాండ్లపల్లె విలేజ్ని దర్శించడం సందర్శించడం జరిగింది. సో జ్వరాలు ఉన్న పేషెంట్స్ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది. సో అలాగే ఊర్లో ఉన్న పరిసరాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. సో ఎక్కడ చూసినా కూడా నీరు నిల్వ ఉంది. ముఖ్యంగా ఈ ఊరి యొక్క సమస్య ఏమంటే మనకు గండికోట బ్యాక్ వాటరు ఇక్కడ నిలబడుతుంది. సో అది దోమలకి దోమలు వృద్ధి చెందడానికి ప్రధాన కారణం. అది కూడా ఈ వాటర్ని మనము కంట్రోల్ చేయగలిగితే సో ఈ ఊరికి ఒక శాశ్వత పరిష్కారము చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది నీళ్లు ఉండడం మూలంగా దోమలు విపరీతంగా వృద్ధి చెంది ఈ డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలకి కారణమవుతుంది. ఇది పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఒక పరిష్కారము చూపడం జరుగుతుంది.
ఓకే సార్. సార్, మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ సురేష్ రెడ్డి, సామాజిక వైద్య విభాగం నుంచి వచ్చిన రిమ్స్ కాలేజ్, రిమ్స్ వైద్య కళాశాల.
Okay, thank you sir.